Welcome to my Rama Rajyam channel.
Pulivendula Telugu Desam నాయకుడు కార్యకర్తలు అనే అంశంపై విశ్లేషణ. పులివెందుల నియోజకవర్గం వైకాపా పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఏ పార్టీకైనా కీలకంగా ఉండేది కార్యకర్తలే. కార్యకర్తలే మా దేవుళ్ళు. కార్యకర్తలకే మనం ఎంతైనా చేయాల్సిన పరిస్థితి ఉంది. మన పార్టీ మనుగడకు కారణం కార్యకర్తలే. కార్యకర్తలు ఖచ్చితంగా ఉంటే మన పార్టీ బలంగా ఉంటుంది అని చెప్పుకోవడానికి మహామహా నేతలు భలే చెప్పుకుంటూ వస్తారు. కానీ మహానాయకులు చెప్పేది వేరు, కార్యకర్తలకు జరిగేది వేరు. ఈ ఏ పార్టీలో చూసినా జరుగుతున్న తతంగం ఇదే. అధికారం కోల్పోయిన తర్వాత ఒక మాట వస్తుంది, అధికారం వచ్చిన తర్వాత ఇంకొక మాట వస్తుంది. అధికారాన్ని చేజిక్కించుకునేందుకు కార్యకర్తలను ఏ విధంగా వాడుకోవాలి, అధికారం వచ్చిన తర్వాత కార్యకర్తలకు దగ్గర ఉండాలా, దూరం పెట్టాలా, ఇదే రాజకీయం ప్రతి పార్టీకి. వెరసి నాయకుడు మనుగడ ఆర్థికంగా బలపడుతుందే కానీ, 5 ఏళ్ళు నాయకుడు సంపాదించుకోవడమే కానీ, కార్యకర్త ఈ 5 ఏళ్ళు హతవిధి అని నానా రకాలైన నరకాలను అనుభవిస్తూ, ఆర్థికంగా ఇబ్బందులు పాలవుతూ, ఆత్మహత్యలు చేసుకుంటూ, ఆ తర్వాత ఇంట్లో కుటుంబంలో ఉన్న మహిళలకు చెడ్డ అవుతూ, ఆర్థిక భారం అంటూ మహిళలు శాపనార్థాలు పెడుతూ ఉంటారు కార్యకర్తలకు. నష్టపోయేది కార్యకర్తలేనా? నాయకుడు బాగుపడాల్సిందేనా? కేవలం కార్యకర్త బాగుపడే అంశం ఎక్కడ అంటే కేవలం ఎన్నిక సమయాలలో. ఆ ఎన్నిక సమయంలో చిన్న ఆశ చిగురిస్తుంది అని ఆ చిన్న ఆశను ఆసరాగా తీసుకుని నాయకుడే ఎదుగుతున్నాడు. ఇది రివాజుగా మారుతున్న నాయకుడి పరిస్థితి. సరే, ఈ సోదంతా ఎందుకు చెప్తున్నావు, అసలు విషయానికి రా అని మీరు అనొచ్చు. పులివెందుల నియోజకవర్గం ఒకవైపు వైసీపీ, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పులివెందుల నియోజకవర్గం, మరొక వైపు Telugu Desam BTech Ravi Pulivendula incharge Telugu Desam party. Vaikapa party విషయాన్ని పక్కన పెడితే వైకాపా పార్టీ 5 ఏళ్లు అధికారంలో ఉంది. మాకు ఏం చేయలేదు అంటూ ఆ నలుగురు మాత్రమే సంపాదించుకున్నారు అంటూ వైకాపా పార్టీలో తీవ్ర అసంతృప్తి ఉంది. వాళ్ళకి మటుకు కార్యకర్తలు కొన్ని పనులు ఇచ్చారు, ఆ పనులు బిల్లులు చేయలేదు. మా బిల్లులు మాకు ఇప్పించండి అని కూడా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి, ఎంపీ అవినాష్ దృష్టికి తీసుకెళ్లారు. కానీ అది ఎంతవరకు న్యాయం జరిగిందో ఎక్కడ జరిగిందో తెలియదు. కానీ గతంలో వైసీపీలో ఉన్న పరిస్థితి, ఆ వైసీపీలో ఉన్న కార్యకర్తలు కూడా ప్రస్తుతం ఎంతో నిరుత్సాహంగా ఉన్నారు. అధికార పార్టీ ఉన్నప్పుడు మీరు మాకు చేయలేరు, అధికారం కోల్పోయిన తర్వాత మీరు మాకు ఏం చేస్తారు, అప్పుడు మమ్మల్ని పట్టించుకోలేదు, ఇప్పుడు మేము అవసరమా అనే అలుగు, అదే అటకెక్కి కూర్చున్నారు వైసీపీ కార్యకర్తలు. దీన్ని ఆసరాగా తీసుకొని తెలుగుదేశం ముందుకు వెళ్తుంది పులివెందుల రాజకీయంగా. సరే, వైకాపా కార్యకర్తలు నిరుత్సాహం ఉన్నారు. ఆ తర్వాత తెలుగుదేశం విషయానికి వద్దాం. కూటమి ప్రభుత్వం వచ్చి 2 ఏళ్లు కావస్తుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 40 ఏళ్ల నుంచి పార్టీని నమ్ముకొని, అదే తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఉన్న కార్యకర్త మనోవేదన నా దృష్టికి ఏ విధంగా తెచ్చారు అంటే, 40 ఏళ్ల మంచి నేను పార్టీకి సేవ చేస్తున్నా, ఎన్ని రోజులని ఈ విధంగా నేను కష్టపడాలి, పైసా ఆదాయాలు లేవు, కుటుంబ ఆర్థిక పరిస్థితులు బాగలేవు, హలో లక్ష్మణ అంటూ నాయకుల చుట్టూరు తిరుగుతున్నా, మమ్మల్ని పట్టించుకునేవాడే లేడు. పైగా వైసీపీ నుంచి కార్యకర్తలను లాక్కోవడమే లాక్కోవడమే పీక్కోవడమే తప్ప మా తెలుగుదేశం కార్యకర్తలను గుర్తించిన పరిస్థితి చాలా అరుదు అని తెలుగుదేశం కార్యకర్తే నిరుత్సాహంతో నా వద్దకు వచ్చి చెప్పుకుంటూ ఉన్నాడు. అంటే ఒక తెలుగుదేశం కార్యకర్త కాదు, మొత్తం పులివెందుల నియోజకవర్గంలో ఉండే కార్యకర్తలు అందరూ కూడా నిరుత్సాహంగా ఉన్నారు. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చి 2 ఏళ్లు కావస్తున్నా నాయకులు మాత్రమే ఆదరా బాదరాగా తొందరపడి వాళ్ళు మాత్రమే జేబులు నింపుకుంటూ ఉన్నారు. వాళ్ళు మాత్రమే టైం లేని కాలాన్ని గడుపుతూ ఉన్నారు. బిజీ బిజీ షెడ్యూళ్లలో వాళ్ళు ఉన్నారు.
నాయకుని దగ్గరికి వెళ్ళాలి అంటే వాళ్ళ బిజీలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సంపాదనలో వాళ్ళు ఉన్నారు, మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేరు. సరే, నాయకులు సంపాదించుకుంటూ ఉన్నారు, మాకేంటి, మాకేంటి, మా ఆర్థిక పరిస్థితులు ఏంటి, పట్టించుకునే నాదుడే లేడు అని పులివెందుల్లో తెలుగుదేశం కార్యకర్తలు వాళ్ళ మనోవేదన చెప్పేదానికి అంతా ఇంత లేదు. ఏం చెప్పుకోవాలి సార్, 2 ఏళ్ళు అయ్యింది, మేము ఏం చేయాలి సార్? కార్యాలయాలకు వచ్చి తిరుగుతున్నాం, పోతున్నాం, ఏం సాధించలేని పరిస్థితి. పైగా వైసీపీ వాళ్ళని తీసుకుంటూ ఉన్నారు, పార్టీ బలోపేతాని కోసం తీసుకోవచ్చు, తప్పు లేదు. కానీ 40 ఏళ్ల నుంచి, 20 ఏళ్ల నుంచి, 30 ఏళ్ల నుంచి పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు ఏం జరుగుతుంది? ఇలా ఎన్ని ఏళ్ళు, ఇలా ఎన్ని రోజులు? ఇప్పటికీ 2 ఏళ్లు గడిచాయి, మా పరిస్థితిని పట్టించుకునే వాడే లేడు. ఆ నాయకులు తప్ప వాళ్ళు వాళ్ళు ఆ కాంట్రాక్టులు, ఈ కాంట్రాక్టులు, అది ఇది అని లొసుగులు తప్ప, పేపర్లకు ఎక్కేది తప్ప, ఆ నాయకుడు ఇట్లా దోచుకున్నాడు, ఈ నాయకుడు ఇట్లా దోచుకున్నాడు, ఆ నాయకుడు ఆ విధంగా దోచుకున్నాడు, ఈ నాయకుడు ఈ విధంగా దోచుకున్నాడు అని నాయకులపై నాయకులు విమర్శలు గుప్పించుకోవడం తప్ప, ఆ నాయకులే సంపాదించుకోవడం తప్ప కార్యకర్తకు ఒరిగింది లేదు, పెరిగింది లేదు, ఏమీ లేదు అని ప్రతి కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త ముఖ్యంగా నిరుత్సాహంగా ఉన్నాడనేది స్పష్టం. ఇది స్పష్టం. ఒక్కసారి కార్యకర్తల మనోవేదనను, మనో ఆవేదనలను, వారి ఆర్థిక పరిస్థితులను, వారి కుటుంబ వ్యవస్థలను అర్థం చేసుకుంటే భవిష్యత్తులో కూడా కార్యకర్తలు ముందు నడిచేదానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకే నడుములు ఇరగొట్టే పనిలో మీరు ఉన్నారు అంటే మీవి కూడా నడుములే. ఆ నడుములు మీవి కూడా ఎప్పుడైనా విరగాల్సిందే. ఆ నడుములు ఇరగవద్దు, ఈ నడుములు ఇరగవద్దు. మధ్యన నడుమ నడిపిస్తున్నాడు కార్యకర్త పార్టీని. ఆ నడుమ నడిపించే కార్యకర్త వెంబడి ఉంటేనే ఏ పార్టీకైనా భవిష్యత్తు రాజకీయం ఉంటుంది అనేదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.